బుచ్చిరెడ్డిపాలెం మండలం రామచంద్రాపురం గ్రామంలో మైనింగ్ మాఫియా రెచ్చిపోతోంది. అనధికారికంగా గ్రావెల్ తవ్వకాలు సాగుతున్నాయన్న సమాచారంతో న్యూస్ కవరేజ్కు వెళ్లిన మీడియాపై గ్రావెల్ మాఫియా దౌర్జన్యానికి దిగింది. కోవూరు నియోజకవర్గ పరిధిలోని పలు రూరల్ ప్రాంతాల్లో యథేచ్ఛగా గ్రావెల్ తవ్వకాలు సాగుతున్నాయి. రామచంద్రాపురం గ్రామంలో అక్రమంగా తవ్వకాలు చేస్తున్నారన్న స్థానికుల సమాచారం పలువురు జర్నలిస్టులు న్యూస్ కవరేజ్కు వెళ్లారు. గ్రావెల్ తరలిస్తున్న వీడియోలు చిత్రీకరిస్తుండగా గ్రావెల్ మాఫియా దౌర్జన్యానికి దిగింది. గ్రావెల్ తరలిస్తున్న పేరం రవీందర్ రెడ్డి, అతని అనుచరులు రాడ్డులతో జర్నలిస్టులపై దాడికి యత్నించారు. దీంతో బుచ్చి ఇన్స్పెక్టర్ హైమారావుకు జర్నలిస్టులు సమాచారం అందించగా గ్రావెల్ మాఫియా అక్కడి నుంచి పరారైంది. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు దాడికి యత్నించిన రాడ్డులను స్వాధీనం చేసుకున్నారు. వారిపై విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకుంటామని జర్నలిస్టులకు హామీ ఇచ్చారు.
అవును, ఆపేసిల్లా ఆపేసిల్లా
సెల్లు సెల్లు
ఆపేసాం కదా. ఆపే ఆపని ఆపినాము.
ఏం పైకి వస్తున్నావు ఏంది నాకు అర్థం కాలేదు.
ఏంది ఆపేసాము?
ఏం ఆపేసావు?
ఆపేసాం కదా, ఏం తెస్తున్నాడు వద్దంటున్నారు, ఆపేసాము.
అదేదైతే ఎవరు మేమెందుకు మేమెందుకు వద్దంటాము?
అది ఆపేసాం కదా, ఏం తెస్తున్నావు?
నువ్వు సెల్ లాగడం ఏంది నాకు అర్థం కాలేదు. సెల్ ఎందుకు లాగుతావు నువ్వు?
వెళ్ళింది మన పైకి వస్తున్నాడు.
పైకి వస్తున్నావు నువ్వు.
దేనికి వచ్చాము? ఇంట్లో దొంగతనం దొంగపోయారు, కేసు పెట్టాను ఆల్రెడీ. దొంగ దొంగతనానికి వచ్చారా మీరు?
మీరు పోలీసు పోలీసులు పెట్టుకోండి.
పెట్టుల్లా
అయితే నన్ను నువ్వు అడిగేది?
దొంగలాగా వచ్చారా? దొంగ ఏ పది మంది దగ్గర ఎక్కడికి పది మంది దగ్గర తొందరగా ఆపేసాము. ఈ ఎందుకు దొంగ చెల్లి పట్టాయి.
మీ ఫోన్ కూడా వీళ్ళు కూడా ఫోటో.
ఏం?
ఉండు.